రా కేశవరాయుడు ఏమి కావాలా శంకరయ్య మనోరాలు కావాలి బిడ్డను సాగేదాని గతి లేక ఏ గెట్ట వదిలేసి ఈ ఏలా దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చినావా ఇలా చూడు బొమ్మారావు నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు మరీ అదిగా ఆ పిల్లని నాతో పంపించాయి రేయ్ నాకున్న రాజకీయ పలుకుబడికి డబ్బు బలానికి నీ మీద ఎత్తన కేసు అయినా పోటీ లోపలికి తెల్లముడియం పోలీసు కేసు అని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నావు ప్రాణాలతో ఉండాలనే ఉంటే వెంటనే ఆ పిల్లన్నతో పంపించు ముందు నువ్వు ప్రాణాలతో పోతావా లేదో చూడరా జై బాగా గట్టిగా గడి ரே தலப்பும் தேவன்றா தலுக்கும் தேட வேண்டா ரே

రే ముసరా నాకే అన్నీ చేస్తావురా రే మున్నా రాయి కద్యాను నిన్ను సంప కొట్టించిమెంట్ కొడతారా రేయ్ నా ఎదురికెట్టే దెబ్బలు తినిపిస్తావు నువ్వు ఇక మీద కేశవ రాయుడు వస్తాడని నమ్మకం నాకు లేదేయ్యా అదేంటయ్యా అంత మాటనా అతను వస్తాడానని నమ్మకుంతా నీ నిచ్చితార్థం పెట్టుకున్నా నిచ్చితార్థం నిచ్చితార్థం తర్వాత ముంద కేశవ రాయుడు రాని ఓ ఆయన వస్తాడే ఆయన వచ్చేలాగో ఒకసారి పిల్లని చూపించొచ్చు కదా రానివే కాపురం చేసేది నేనా లేక కేసాడు ఆడ కాపురం చేసేది నువ్వైనా నిన్ నమ్మి ఎవడయ్య ఇస్తాడు ఎందుకు పనికిరా నీకు పిల్లని ఇవ్వడమే చాలా గొప్పయ్యాయి అలా తీసేసినట్టు అసహ్యంగా మాట్లాడు ఆ రోజే పూజారు చెప్పాడే నీ కొడుకు బాగోతామంతా ఏం చెప్పినాడు ఏం చెప్పు బోర్డు నీకు తెలీదా అరే ఏంటి ఆ విషయం తెలుసు కదా హలో పోలీస్ స్టేషనా నా భూమారావు タタタタタタ తని ఏం చేశాడో ఏమో పాపం ఆయన ఏడుస్తున్నావు ఆయనకేం కాదులే ఐదేళ్లప్పటి నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు వాడిలా నడుచుకుంటాడని నేను అస్సలు ఊహించలేదు వాడిని తలుచుకుంటేనే భయం వేస్తోంది నువ్వేం భయపడకు నన్ను దాటుకుని వాడు నిన్ను ఏమీ ఇకపై నేను బతికి ప్రయోజనం లేదు ఏటైనా వెళ్ళి చచ్చిపోతాను నువ్వెందుకు చావాలి నా వాళ్ళంటూ నాకెవరూ లేరు నేను చచ్చిపోయినా నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళంగా కాపాడతాను ఏమంటావు కేశవరాయుడు నువ్వు వీరయ్యే పెళ్లి చూపులకి పోకపోవటం వల్ల వాడు నా మీద కోపంగా తిరుగుతున్నాడు నన్ను కొట్టడానికి ఇక్కడికే వచ్చేశాడు నాకేం చేయాలో తోచలేదు ఇప్పుడు ఎక్కడున్నాడు అదిగో కొండ ఉన్నాడు కేశవరాయుడు సరే నేను చూసుకుంటానులే వీరయ్య వీరయ్యో తనే వీరయ్య నన్ను క్షమించరా నీనిస్తా తనకు రాలేకపోయాను నేను వెళ్ళించట్టు పెద్ద గొడవ అయిపోయింది భూమారావు దగ్గర నుంచి తన్ను కాపాడి వచ్చే వచ్చేదారులు తన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఇది నా పెళ్ళం ఇది నీకేమైనా బాగుందా నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా వదిలేరా అందుకే నన్నగా క్షమించమని ఇప్పుడు మాత్రం ఏం పోయింది వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను సరేనా సార్ ఇక్కడ సార్ పోలీసు వచ్చేసారు అవే పంపించుంటాడు వీరయ్య పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు శారదమ్మ వాళ్ళ చేతికి చిక్కకూడదు ఎందుకంటే వచ్చింది ఆ పోలీసులు నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళిపో నేనా అవునరా నువ్వే శారదాంబ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికి తెలియకూడదు నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకోను శారదాంబ నేను ఎలా నేను చెప్పేది ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మ ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది వెంటనే పెడితే తెరయా తీసుకెళ్ళి వెళ్ళండి వెళ్ళండి ముందు నుంచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళమంటుంటే వెళ్ళండి నేను వచ్చేస్తాను మీరు జాగ్రత్త రా రే వేరే ఎవరినో పిల్లని తీసుకొస్తా అవును రావరు నీ పిల్లవా పూజారింటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే సక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా శస్త్రమావా ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకునేసావే రే పోతను నన్ను నీ పెళ్ళమంటున్నాడు నువ్వు కూడా విని ఊరుకున్నావేంటి ఇప్పుడు ఏం చేయమంటావు కేశవరాడు ఏం చెప్పాడు నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా అందుకని ఇలా చూడు ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు కేశవరాడు వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా అప్పగించాను అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి నోటికి వచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోళ చేకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా

నేను ఆడపళ్ళం పట్టుకోరాళ్ళకి మాకు మంచి రోజులు వచ్చాయి ఈ ఇంటికి మహాలక్ష్యం అవుతుంది గమ్మను ఇప్పుడే పెళ్లి చేసుకుని కోడల్ని ఇంటికి తీసుకొచ్చా బాగతి హాగతి రమ్మన్నానాడుకాలు ముందెట్లో ఆపలికి వెళ్ళమ్మా అవును ఇదొకటి లక్షణమైన పెళ్ళే మనస్సుకు తృప్తిగా పెద్ద చూడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు నమ్మే కదా నన్ను నీత పంపించాడు అవును దానికి ఏంటి ఇప్పుడు మీ అమ్మా నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళావని తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు కేశవరాయుడు పెళ్ళానని చెప్తావా నేను చెప్పనా పోయి అందరికి టమ్కై ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా ఆ తర్వాత వాడు వదిలిపెడతాడా కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి లోపలయించాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో చాలా మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్నేం చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసలి దానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాన్ని నగలున్నాయి అవమాయి కేశవరాడిని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా ఖచ్చితంగా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో